ప్రతిభావంతుడైన దర్శకుడు సుకుమార్ యాభై ఆరవ పుట్టినరోజును పురస్కరించుకుని సినీ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇందులో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన ఎమోషనల్ పోస్ట్ ప్రత్యేకంగా ఆకట్టుకుంది. తన జీవితాన్ని మార్చిన వ్యక్తి సుకుమార్ అని పేర్కొంటూ పుట్టినందుకు thanks అంటూ సరదాగా విషెస్ తెలిపారు. ఆర్య నుంచి పుష్ప, పుష్ప రెండు వరకు వీరి కాంబినేషన్ ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తెలుగు చిత్ర పరిశ్రమలో కథ, పాత్రలు, ఎమోషన్స్ ని కొత్త కోణంలో ఆవిష్కరించే దర్శకుల్లో సుకుమార్కు ప్రత్యేక స్థానం ఉంది. కమర్షియల్ సినిమా ఫార్మాట్లోనే కొత్తదనం చూపించడం, హీరోలను సాధారణ మాస్ ఇమేజ్కు మించి డెప్త్ ఉన్న పాత్రల్లో చూపించడం ఆయన స్టైల్. ఒకప్పుడు మ్యాథ్స్ లెక్చరర్గా పనిచేసిన సుకుమార్ సినిమాలపై ఉన్న ప్యాషన్తో ఇండస్ట్రీలోకి వచ్చి ఈరోజు టాప్ డైరెక్టర్లలో ఒకరిగా ఎదగడం నిజంగా స్ఫూర్తిదాయకం. ఆయన సినిమాల్లో కనిపించే పాత్రల మానసిక సంఘర్షణ, కథలోని సూక్ష్మమైన ఎమోషన్లు ప్రేక్షకులను బలంగా కనెక్ట్ చేస్తాయి. అలాంటి ప్రతిభావంతుడైన దర్శకుడు సుకుమార్ నేడు తన యాభై ఆరవ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా అభిమానులతో పాటు సినీ ప్రముఖులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇందులో ప్రత్యేకంగా ఆకట్టుకున్నది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన భావోద్వేగ పోస్ట్. సుకుమార్తో కలిసి పుష్ప సమయంలో దిగిన ఫోటోను షేర్ చేసిన బన్నీ, హ్యాపీ బర్త్డే సుక్కు డార్లింగ్. ఈ రోజు నీకంటే నాకే ఎక్కువ ప్రత్యేకం. ఎందుకంటే ఈ రోజు నా జీవితాన్ని మార్చింది. నా జీవితంలో నువ్వు ఉండటం వల్ల నాకు కలిగిన ఆనందాన్ని మాటల్లో చెప్పలేను అంటూ సుకుమార్పై తన ప్రేమను వ్యక్తం చేశారు. చివర్లో పుట్టినందుకు thanks అంటూ సరదాగా ముగించడం అభిమానులను మరింత ఆకట్టుకుంది. ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అల్లు అర్జున్ కెరీర్లో సుకుమార్ పాత్ర చాలా కీలకం. గంగోత్రితో పరిచయమైన బన్నీకి నిజమైన బ్రేక్ ఇచ్చింది ఆర్య. ఆ సినిమా అల్లు అర్జున్ను యూత్ ఐకాన్గా నిలబెట్టింది. ఆ తర్వాత వచ్చిన ఆర్య రెండు కమర్షియల్గా ఆశించిన స్థాయిలో ఆడకపోయినా క్యారెక్టర్ డిజైన్ పరంగా బన్నీకి కొత్త ఇమేజ్ ఇచ్చింది. ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు హీరో, దర్శకుల మధ్య ఉన్న అండర్స్టాండింగ్ను స్పష్టంగా చూపిస్తాయి. ఇక పాన్ ఇండియా స్థాయిలో వీరిద్దరి క్రేజ్ను అమాంతం పెంచిన సినిమా పుష్ప the rise. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంతో తెరకెక్కిన ఈ చిత్రంలో అల్లు అర్జున్ను విభిన్నంగా చూపించి సుకుమార్ ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. పుష్ప కేవలం సినిమా కాదు, ఒక క్యారెక్టర్ ఫెనామెనాన్గా మారింది. ఆ తర్వాత వచ్చిన పుష్ప రెండు ఈ బ్రాండ్ను మరింత ఎత్తుకు తీసుకెళ్లింది. ఇప్పుడు పుష్ప మూడు గురించిన చర్చ కూడా మొదలవడం ఈ కాంబో ప్రభావానికి నిదర్శనం. సుకుమార్ కెరీర్ను తిరిగి చూస్తే ప్రతి దశలో వైవిధ్యం కనిపిస్తుంది.
ఆర్యతో సంచలనం, రామ్తో జగడంలో టేకింగ్ కొత్తదనం, ఒక వంద శాతం లవ్తో యూత్కు కనెక్ట్ అయ్యే కథ, మహేష్ బాబుతో ఒకటి నేనొక్కడినేలో సైకాలజికల్ థ్రిల్లర్ ప్రయోగం, ఎన్టీఆర్తో నాన్నకు ప్రేమతో, రామ్ చరణ్తో రంగస్థలం వంటి సినిమాలు ఆయన గ్రాఫ్ను పైకి తీసుకెళ్లాయి. ముఖ్యంగా రంగస్థలం ఆయన కెరీర్లో మైలురాయిగా నిలిచింది. మొత్తంగా చూస్తే సుకుమార్ అంటే కేవలం దర్శకుడు కాదు, హీరోల కెరీర్ను మలిచే కళాకారుడు. అల్లు అర్జున్తో ఉన్న అనుబంధం అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ బంధం ఇలాగే కొనసాగుతూ తెలుగు సినీ పరిశ్రమకు మరిన్ని గుర్తుండిపోయే సినిమాలు అందించాలని అభిమానులు కోరుకుంటున్నారు.